ప్రజలు మీకు ఓట్లేస్తారా? ప్రజలు మీకు మద్దతు ఇస్తారా? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఇందుట్లో ఎటువంటి మా మహా న్యూస్ వైపు నుంచి ఎటువంటి తప్పిదం లేదు. మహా న్యూస్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇరవై మంది వచ్చి దాడి చేసి ఆ రకంగా అంతంత పెద్ద రాళ్ళు రాడ్లు తీసుకొని కొడుతూ ఉంటే కూడా మా సిబ్బంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడ్డుపడి వాళ్ళని ఆపి నిలవరించి వాళ్ళని ఆపివేయటం జరిగింది. నిజంగా చచ్చిపోతే ఏంటండి జర్నలిస్టులు? చంపేస్తే ఏంటి? ఏం చేస్తారు? ఏం చేయాలనుకుంటున్నారు? సమాజానికి చంపడానికి వచ్చారు కదా అంటే ఏం చేస్తారు చంపి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉంటుంది. పార్టీ మంచి చేసిందా చెడు చేసిందా, ఆ వ్యక్తులు చేసినటువంటి చర్య మంచిదా కాదా అనేది ఆలోచించుకోవాలి. దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసుకునే విధంగా కొంతమంది ఎవరైతే తైతెక్కలాడుతున్నారో అది రేపొద్దున మీకే జరిగితే, రేపే మీకు ఇటువంటి పరిస్థితులు వస్తే, రేపే మీ మీద దాడులు జరిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కాపాడతారు, ఎవరు మీకు అండగా నిలుస్తారు? ఇది సమాజం ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మహా న్యూస్ ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది, ముందుకు వెళుతుంది.
దాడి చేసిన వాళ్ళు ఎవరని అనుకుంటున్నారు సార్, అనుమానిస్తున్నారు?
brs పార్టీ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి మనుషులుగా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు మా నాయకుడి మీద ఎట్లా పెడతారు, మీరు మా మీద కామెంట్స్ ఎట్లా చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ అసలు మీరు ఎట్లా మాట్లాడతారు, మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడి చేస్తాము, మిమ్మల్ని నరికేస్తాము, మిమ్మల్ని ఇదే పదాలు ఏంటది? నరకటం ఏంటి, చంపటం ఏంటి, ఏంది అసలు? ఒక పార్టీ అండి brs పార్టీ, టీఆర్ఎస్గా ఒక ఉన్నతమైనటువంటి పార్టీగా దాదాపు వాళ్ళు కేసీఆర్ గారు లాంటి నాయకత్వం నడుస్తున్న పార్టీలో ఈ రకమైన చర్యలు ఏంటండి అసలు? ఏమన్నా సమాజం రేపు ఎటు తీసుకెళ్తున్నారు, ఏమైపోతుంది? నిజంగా తప్పు జరిగి ఉంటే మీరు రండి డిబేట్కి, నన్ను అడగండి, నేనే వస్తా, నేనే వస్తా, కేటీఆర్ గారి ఇంటికి వస్తా, రమ్మనండి, నేనే వస్తాను, లేదంటే స్టూడియో రమ్మనండి. తప్పులు మాట్లాడుకోవచ్చు, తప్పు జరిగితే అడగవచ్చు, లేదా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, వాళ్ళు దాని మీద నోటీసులు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇవ్వచ్చు. నాకు రైట్స్ ఉంటాయి, నేను దాని మీద ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అంతేగాని ఎంతెంతలో రాళ్ళు ఏంటండి? ఆ రాడ్లు ఏంటి? మీరు చూశారు కదా, మీరు అందరూ చూశారు కదా, చూస్తున్నారు కదా. ఇంకా కూడా వాటిని సమర్థించుకుంటాం అనుకోవటం తప్పు, చాలా అన్యాయం. ఇది సమాజం సిగ్గుపడాల్సినటువంటి అంశం. మీడియా ఐక్యత వర్ధిల్లాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మహా న్యూస్ అండగా ఉంది. మహా న్యూస్ మీద ఇంత దాడి జరిగిన తర్వాత ఇంకా దాన్ని ఆ రాజకీయ పార్టీ సమర్థించుకునేటువంటి ధోరణి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తప్పుపట్టాల్సినటువంటి అవసరం కూడా
దాడి ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుందండి?
కేసీఆర్ స్పందన కోరుకుంటున్నారు.
ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తుంది?
ఖచ్చితంగా నాకు తెలిసి అయితే దాడి జరుగుతుందని వెంటనే డీసీపీ విజయ్ కుమార్ గారు స్పెషల్గా వాళ్ళు వచ్చారు. వచ్చి దాని బెటా బెటాలియన్ మొత్తం తీసుకొచ్చారు. ఇప్పటికే కొద్దిమందిని ఏదో అరెస్ట్ చేశారని కూడా చెప్తూ ఉన్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం పట్ల, పోలీసుల పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉంది. చట్టం పట్ల, న్యాయం పట్ల, ధర్మం పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఈ కేసుకు సంబంధించి ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా, నమ్ముతాను.
కేసీఆర్ గారి స్పందన ఏమని కోరుకుంటున్నారు?
కేసీఆర్ గారి స్పందన కోరుకుంటున్నాను. నిజంగా ఆయన ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, సమాజహితం కోరుకునేటువంటి వ్యక్తి అయితే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, మీడియా స్వేచ్ఛను కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా ఆయన దీనిపైన రెస్పాండ్ కావాలి. దీని మీదే కాదు, మహా న్యూస్ దాడి మీద ఒక్కటే దాని మీదే కాదు ఆయన రెస్పాండ్ కావాల్సింది. మహా న్యూస్ దాడితో పాటు సిట్టు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో సిట్టు విచారణకి వెళ్ళి వచ్చినటువంటి నేతలు, నాయకులు, అధికారులు, వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి అంశాల మీద కూడా వారు మాట్లాడటం మంచిది. నేను నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఎందుకు మంచిది? ఆయన మౌనంగా ఉంటే ఏంటి ఇంత పెద్ద, ఎక్కడన్నా ఏ నలుగురి దగ్గర నుంచున్నా, రాజకీయ పార్టీ నాయకుల దగ్గర నుంచున్నా, ఎక్కడ ఎవరి దగ్గర నుంచున్నా, ఏ వ్యక్తుల దగ్గర నుంచున్నా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇదే కదా మాట.